అందరికి నమస్కారం ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షుడిగా వేదిక వెళ్తున్నటువంటి పెద్దలందరి యొక్క సలహాల మేర సూచనల మేర జగన్మోహన్ రెడ్డి గారు ఒక బాధ్యత అమలు పెడితే దాన్ని చింతా వహించడం కోసం ఈ అందరి యొక్క సహాయ సహకారాలు అందించడం కోసం ఇవాళ ముహూర్తం చేసుకోవడం కోసం మరి ముఖ్యంగా ఏదైతే వాయిస్ ఆఫ్ ద వాయిస్ లెస్ ప్రజలకు గుంతుగా ఉన్నటువంటి మీ యొక్క ప్రశ్న దగ్గర ముహూర్తం చేసుకోవాలన్న ఆలోచనతో మీ ప్రశ్నకు అధ్యక్షులు సత్యనారాయణ గారు అవకాశిస్తే రోజు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నా అని చెప్పి మొట్టమొదటిగా మనం చేస్తూ మరి అలాగే మరి గౌరవనీయులు పెద్దలు మా నాన్నగారికి పెద్ద దాప్తులు బాలపలి సూర్యరావు గారు కానీ లేదా ఇంద్రాయలు గారు అదేవిధంగా స్థానిక కోఆర్డినేటర్ గారు శ్రీకాంత్ గారు అలాగే ఎమ్మెల్సీ గుల్పూడి సునాయ్య గారు కానీ అలాగే మనకి చెప్పి చైర్మన్ వేణుగోపాల్ గారు గారు మాజీ శాసనసభ్యులుగా ఉన్నటువంటి రాజేశ్వరి గారు స్థానిక చైర్పర్సన్ గారు ఇంకా వేదిక వెళ్తున్నటువంటి మా చిత్తబాయి అమ్మాయి భరత్ గారు అదేవిధంగా ఖాద్రి గారు మరి ముఖ్యంగా వేదిక వెళ్తున్నటువంటి ప్రస్తుతల మరి పెద్దలు అలాగే వేదికను అలంకరించినటువంటి ఎవరి మంది జెడ్పీడీసీలు ఎంపీపీలు ఇతర పెద్దలు వేదిక ముందున్నటువంటి పెద్దలు మరి ముఖ్యంగా ఈ రోజు అమలాపురంలో నేను మోసం చేసుకోవడానికి నాకు అవకాశించినటువంటి పత్రికా విలేకరుల బోర్ మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు చేసుకుంటూ ఇదే మరి నేను ఒక బాధ్యతగా ఒక బాధ్యత స్వీకరించిన కార్యక్రమంగా భావించి ఈ కార్యక్రమాన్ని తలపడడం జరిగింది మరి అలాగే మీ అందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మరి నాకు చెప్పారో అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన మేర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ తెలుగుదేశం పార్టీ కూటమి నాయకుల యొక్క కార్యక్రమాన్ని మరి ఎండగట్టేటువంటి కార్యక్రమంలో భాగంగా ఇవాళ ఒక రకంగా బాధ్యత స్వీకరించడం సంతోషకరమైన విషయం అయినప్పటికీ కూడా ఈ రోజున స్థానికంగా వారు ఉన్నటువంటి పరిస్థితులు ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ముఖ్యంగా రైతు సోదరులు నేడు పడుతున్నటువంటి ఇబ్బందులు బయట చూస్తే మరి ధాన్యం అన్నం వారి వర్షం ఏదైతే అన్నం పెట్టే రైతుకి సొన్నం పూసిన చందంగా కూటమి కూటమి ప్రభుత్వం కూటమి నాయకులు కేవలం రైతులు ఆదుకోసినటువంటి వారు ఇవాళ మరి రైతు కొనుగోలు రైతు కొనుగోలు కేంద్రాలని మూసేసి కేవలం అమరావతిలో మరి సంబరాలు చేసుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నారు ముఖ్యంగా అమరావతి కార్యక్రమం అమరావతి పునఃప్రారంభం చెప్తూ ఉన్నారు కానీ ప్రస్తుతం ఉన్న కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మేము అడుగుతున్నాం ప్రభుత్వాన్ని మీరు ఇమీడియట్ గా ముందు ధాన్య కొనుగోలు కేంద్రాలు మూసేసింది ఈ ప్రభుత్వం కాబట్టి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మళ్ళీ మళ్ళీ పునః ప్రారంభించామని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ముఖ్యంగా మనందరికీ కూడా తెలుసు మరి సూర్యరావు గారు పెద్దలు చెప్పినట్లు చాలా చక్కగా రైతులు చాలా కష్టపడి ప్రభుత్వం నుంచి పరాపరా సాయం కూడా లేకపోయినప్పటికీ కూడా మరి ఈరోజు చాలా మంది రైతులు కష్టపడి చెమట వచ్చి మరి ధాన్యం పండించారు సుమారుగా ఎకరానికి మరి మరి ఏదైతే అరవై బస్తాల వరకు కూడా ధాన్యం పండింది మా తీరుతాయి మా బాధలు కుమ్మక్కై ఏదైతే దళాలకు వస్తూ ఉన్నటువంటి రైతులకు ధాన్యాన్ని కొనకుండా ఆరు లక్షల ఎకరాలు ఆరు లక్షల మెట్రిక్ టన్నులు ఈ యొక్క అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పండితే ఈ రోజు కేవలం అరకొరగా ఇరవై నాలుగు పర్సెంట్ అంటే రెండు లక్షల టార్గెట్ పెట్టామని చెబుతూ కేవలం ఇరవై నాలుగు ఇరవై నాలుగు పర్సెంట్ మాత్రమే ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మరి ధాన్యం కొనేటువంటి కార్యక్రమం చేశారు మిగిలినంత కూడా ఇవాళ కళ్ళల్లో ఉన్నాయి తడిచిపోతూ ఉన్నాయి ముఖ్యమంత్రి గారు కనీసం ఒక స్టేట్మెంట్ తడిచిన ధాన్యానికి మారిన ధాన్యానికి ధాన్యానికి సంబంధించినటువంటి శ్రేణులు కలిపి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే మరి ధాన్యం మరి రైతులంతా కూడా పండించినటువంటి ధాన్యం కళ్ళల్లో ఉండిపోయి తడిచే తడిచిపోతున్నా ఈ ప్రభుత్వం ముద్దు నిద్ర వేడట్లేదు కాబట్టి ఇప్పటికే తడిచిన ధాన్యం కొనాలని అలాగే మూసివేసినటువంటి ధాన్యం కొనుగోలు కేంద్రాల్ని మళ్ళీ ఇమీడియట్గా పునఃప్రారంభించాలి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఏదైతే ఈ రాష్ట్రంలో అమరావతి పునఃప్రారంభ పేరుట చేస్తున్న అవినీతిని పక్కన పెట్టి ఈ రాష్ట్రంలో అవినీతి పేరుతో చేస్తున్నటువంటి అమరావతిని పక్కన పెట్టి ముందు ఇమీడియట్గా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఆరు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండితే కేవలం లక్ష లక్ష ముప్పై నాలుగు వేలు కూడా పండించకుండా ధాన్యం కొనుగోలు చేయకుండా రైతులకి పదిహేడు వందల ఇరవై నాలుగు రూపాయలు రావాల్సినటువంటి తరుణంలో ఇవాళ దళారులతో ఈ ప్రభుత్వం కొమ్ము కాయడం వల్ల దళారులతో కొమ్మక్కవడం వల్ల కేవలం పదమూడు వందలు పద్నాలుగు వందలకి మరి రైతులంతా కూడా వారి ధాన్యాన్ని తెగ నమ్ముకునే కార్యక్రమం జరుగుతోంది దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇమీడియట్గా మరి మళ్ళీ యొక్క కొనుగోలు కేంద్రాన్ని పునఃప్రారంభించాలి ప్రభుత్వం ధాన్యం ప్రతి గింజ కొనాలని తడిచిన ప్రతి ధాన్యం ధాన్యాన్ని రంగు రంగుమారిన ధాన్యంతో సహా జగన్మోహన్ రెడ్డి గారి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఏ రకంగా అయితే పదిహేడు వందల ఇరవై ఐదు రూపాయలు కొన్నారో అదే రకంగా మరి ఏ రకం పదిహేడు వందల ఇరవై ఐదు పదిహేడు వందల నలభై రూపాయలు అలాగే బీ గ్రేడు పదిహేడు వందల ఇరవై ఐదు రూపాయలకి ఈ ప్రభుత్వం కొనుగోలు చేయాలని మరొకసారి డిమాండ్ చేస్తూ ఉన్నాం ఒకవేళ ఈ కార్యక్రమాన్ని వారు చేయని తక్షంలో పక్షంలో తప్పనిసరిగా మా నాయకులతో మాట్లాడి జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా బొత్స సత్యనారాయణ గారు బొత్స సత్యనారాయణ గారు ఇంకా ఉన్నటువంటి మా పిఆర్సీ మెంబర్లతో మాట్లాడి వీలైన త్వరలోనే ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఒక ఉద్యమాన్ని తీసుకొస్తాం అవసరమైతే రైతు పోరి కార్యక్రమం పేరుతో ఒక ఉద్యమాన్ని ఈ జిల్లాలో మరి చేయడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇప్పటికైనా నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతి పేరుతో చేస్తున్న అవినీతిని పక్కన పెట్టి మరి ధాన్యాన్ని ఇమీడియట్గా కొనాలని అడుగుతూ ఉన్నాం ఇప్పటికే ప్రతికూల వాతావరణంలో ఒకవైపున కళ్ళల్లో ధాన్యం ఉండి తడిచిపోతూ ఉంటే మరి వారి బాగోగులు చూడాల్సినటువంటి ప్రజాప్రతినిధులు కేవలం అమరావతి వెళ్ళి పండగలు చేసుకుంటూ ఉన్నారు కాబట్టి ఇప్పటికైనా రైతులకు ధాన్యాన్ని కొనాలని కోరుతూ ఉన్నాం అలాగే ఆఖరిగా చెప్పే మాట ఏదైతే ప్రతి సంవత్సరం ధాన్యం కొనుగోలు జరుగుతుంది కానీ విపరీతమైన వివక్ష ఈరోజు అంబేద్కర్ కోనసీమ జిల్లాలో చూపిస్తున్నారు ఏదైతే పక్క జిల్లా అయినటువంటి మరి పశ్చిమ గోదావరి జిల్లాలో ఏడు లక్షల యాభై వేల మెట్రిక్ టన్నులు పండితే అందులో మేము ఆరు లక్షలు టార్గెట్ ఇస్తామని చెప్పి అంత అక్కడ కూడా కొనలేదు కేవలం మూడు లక్షల యాభై వేలంతో కొన్నారు కానీ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఆరు లక్షల పదివేల మెట్రిక్ టన్నులు పండుతుందని చెప్పి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు ఇస్తే అందులో ముప్పై శాతం మరి డొమెస్టిక్ యూజ్కి పక్కన పెడితే మిగిలినటువంటిది మరి ఐదు లక్షల ఎనభై వేలు అది జాయింట్ కలెక్టర్ గారు కూడా చెప్పారు దానిలో కేవలం రెండు లక్షల టార్గెట్ అని చెప్పి రైతుల్ని మోసం చేసి కేవలం ట్వంటీ ఫోర్ పర్సెంట్ మరి కొని మిగిలినటువంటి కేంద్రాలన్నీ కూడా ధాన్యం కేంద్రాలన్నీ మూతవేశారు ఇవాళ ధాన్యం కేంద్రాలు మోగబోయాయి అలాగే జాయింట్ కలెక్టర్ గారు కానీ ఇంకా వారు ఇచ్చిన టోల్ గేట్ టోల్ ఫ్రీ నెంబర్లకి మరి ఎవరైతే రైతులు మరి ఫోన్ చేస్తూ ఉన్నారో వారు కూడా సరైన సమాధానం చెప్పకుండా ఈ యొక్క మరి విపత్కర పరిస్థితుల్లో రైతుల్ని గాలి కుదిలేసే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అలాగే తడిచిన ప్రతి ధాన్యాన్ని కొనాలి అలాగే పదిహేడు వందల ఇరవై ఇరవై ఐదు రూపాయలు ధాన్యం మద్దతు ధర రైతు రైతుకి అందే విధంగా చేయాలని చెప్పి మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ లేకపోతే ఒక ఉద్యమం చేస్తామని మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం ధన్యవాదాలు